అంతా ట్రైనింగ్ వచ్చినోడు కాబట్టి ఏ పని ఎట్లా చేయాలో తెలుసు. కొత్త వాళ్ళకు పాత వాళ్ళకు అదే తేడా. అంటే కొంతమంది పాత వాళ్ళు అయినా ముదురు.
మాజీ మంత్రివర్యులు గౌరవ కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వం. సింగరేణి ముద్దుబిడ్డ, ఈ ప్రాంత ముద్దుబిడ్డ గౌరవ మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారు, కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారి కారు గుర్తుపైన ఈ ప్రాంత జనగామ ప్రజలంతా మీ
ఇంతసేపు ఎండలో కూడా ఈశ్వరన్న రాక కోసం ఎదురు చూసి ఎదురు చూస్తున్నటువంటి మన కొప్పుల ఈశ్వరన్న ఒక ఐదు నిమిషాలలో మీతోని అన్ని విషయాలు పాలు పంచుకుంటాడు. ఈ గోదావరి కని జనగామ కుటుంబ సభ్యుల సంగతి తెలియదు, మీ సంగతి అంతా కూడా, మీ ఇబ్బందుల సంగతి అంతా కూడా ఈశ్వరన్నకు మాత్రమే తెలుసు. చెల్లి తమ్ముడు, మనం రోడ్డు ఆడదాకా వేసినాం, చిన్నగా కొంచెం పెండింగ్ అయింది, నేను ఎంపీ కాగానే నా నిధులతో ఈశ్వరన్న ఎంపీ అయిన తర్వాత దాని మీద పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకుందాం, తప్పకుండా ఆ విధంగా ముందుకు పోదామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జనగామకు సంబంధించిన శివాలయం అభివృద్ధి పనులు కానీ, ఈ ఊర్లో ఉన్నటువంటి ఇంకా చిన్న చితక పనులు కానీ అన్నిటి విషయాలలో అన్న ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ యొక్క ఊరును పునర్ పాత జనగామకు వైభవం ఏ విధంగా అయితే ఉండనో పూర్వ వైభవం రావాలంటే ఈశ్వరన్న ఎంపీగా గెలిస్తేనే వస్తది అనేటువంటి సందర్భాన్ని మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు జరుగుతున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. రెండు వేల రూపాయల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఇచ్చిందా? ఇయ్యలేదు. ఇచ్చిందా? ఇయ్యలేదు. వాళ్ళు మనకు ఆశ చూపిండ్రు, ఆశ పడ్డం, ఆశపడుడు తప్పు కాదు. మాకు ఆ పదివేల రూపాయల అకౌంట్లో వేస్తేనే ఓటేస్తామని అంటాను. అటువంటి పరిస్థితిని మేము వింటా ఉన్నాం. ఈసారి తప్పకుండా మీరు కారు గుర్తు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాలని కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ. మా జనగామ గ్రామస్తులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మా అక్క చెల్లెళ్ళ ఆడబిడ్డలందరికీ మేము వస్తామని చాలాసేపటి నుంచి ఎండల మా కోసం ఎదురు చూసినటువంటి మీ అందరికీ నమస్కరిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇప్పుడే చాలా విషయాలు మురళీధర్రావు గారు, అదేవిధంగా జనగామ నర్సయ్య గారు, ఏది తోకల రమేష్ గారు, మార వెంకటేష్ గారు, రవి గారు, పేరు పేరున నమస్కారం. ఎవరి ఎవరి పేరున్నా మర్చిపోతే క్షమించాలని కూడా కోరుతా ఉన్నాను. ఈ జనగామ గ్రామంతో నాకు చిన్నప్పటి నుంచి కూడా అనుబంధం ఉంది. మీటింగు నేనే అనుంటి దగ్గర కదా, ఒక్కసారి జనగామకు పోయేద్దాము, మీటింగ్ ఎక్కడ పెడుతున్నాం అని అంటే మేము ఎక్కడ పెడతామని అంటే కాదు కాదు ఇక్కడ చెట్టు ఉండే కదా, చెట్టు కింద పెట్టుండే అని అన్నా. మరి ఈ ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినటువంటి మీ అందరి బిడ్డగా మీ పక్కకే ఉద్యోగం చేసి సిఎస్పిలో దాదాపు పది సంవత్సరాల పాటు ఉద్యోగం చేసిన నాడు నాతో నౌకరీ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ నుంచి చాలా మంది ఉండేది. మరి ఆడవత్తుల రాయనర్స్ గారు కావచ్చు, మొకదం, చాలా మంది ఉండేది. మరి అందుకే ఈ గ్రామంతో అనుబంధం ఎక్కువ అని ఈరోజు ఈ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో నుంచి గౌరవనీయులు కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించి మరి ఇక్కడి నుంచి నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మీ అందరి మీద ఉన్నటువంటి నమ్మకంతో, ధైర్యంతో నేను పుట్టిన ఊరు గోదావరి కానీ ఇక్కడనే ఉద్యోగం చేసి ఇరవై ఆరు సంవత్సరాలు నన్ను అందరూ కూడా ఆశీర్వదిస్తారనేటువంటి ఆ భావంతో మరి నేను ఒప్పుకొని మీ ముందరికి రావడం జరిగింది. అందరికీ కలవకపోయినప్పటికీ వీలైన వీలైనన్ని మండలాలు, గ్రామాలు, మున్సిపాలిటీలలో ప్రజలకు కలిసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మరి తప్పకుండా ఈ ఎన్నికలలో మా జనగామ గ్రామం గ్రామం అంతా కూడా నాకు ఒక దిక్కుగానే ఆశీర్వాదం ఉండాలని మా గ్రామస్తులందరినీ కూడా నేను హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మొన్నటిదాకా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉండే, వారు పది సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా బాధ్యతలు వహించినప్పుడు పేదవాళ్లకు, సాదవాళ్లకు అందరికి కూడా అన్ని వర్గాలను ఆదుకునేటువంటి చాలా కార్యక్రమాలు తీసుకున్నాడు. మరి అందరికి కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మాణం చేసుడు కావచ్చు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చుడు కావచ్చు, పేదవాళ్లకు రెండు వేల పెన్షన్ ఇచ్చుడు కావచ్చు, హాస్పిటల్ల నిర్మాణం మంచిగా చేసి ఇటు అందరికి కూడా వైద్యం అందుబాటులోకి వచ్చే విధంగా చేయడం కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్ పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలకు మంచి విద్యను అందించే విషయం కావచ్చు, అదేవిధంగా పల్లె ప్రగతి ద్వారా ప్రతి గ్రామంలో శ్మశాన వాటికల నిర్మాణంతో పాటు ఇంటింటికి నీళ్ళు ఇచ్చి మరి గ్రామాల అభివృద్ధి చేయడం కావచ్చు.
ఇవన్నీ కూడా చేసినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. మన ప్రభుత్వం అయితే పోయింది. ప్రభుత్వం పోయి ఇప్పుడు నాలుగైదు నెలలు అవుతున్నది. ఈ నాలుగైదు నెలల్లో మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. నిజంగా కూడా అప్పుడు ఓట్లు వేసినారు ఏమనుకున్నామంటే, మేము కూడా మీటింగ్లలో చెప్పినాం. ఆ రోజు ఏమందరంటే కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ రెండు వేల పెన్షన్ దేశంలో ఎక్కర్లేదయా, కేసీఆర్ ఇస్తున్నాడని మనం చెప్తే, వాళ్ళు ఏమందరంటే ఏ కేసీఆర్ ఏమన్నా ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తాడా, ఆయన సొంత పైసలు ఏమన్నా ఇస్తాడా, ఏ ఎవడున్నా ఇస్తాడు తీరాదా అని మాట్లాడుతురు. నేను అనేది ఏంటంటే ఎవరున్నా ఇచ్చే వాళ్ళే అయితే, దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, మనది తెలంగాణ రాష్ట్రం ఇరవై తొమ్మిదో రాష్ట్రం. మరి ఈ రాష్ట్రంలో ఎందుకు ఉండాలి? కేసీఆర్ కిట్ ఇక్కడనే ఎందుకు ఉండాలి? రెసిడెన్షియల్ స్కూల్ ఇన్నే ఎందుకు ఉండాలి? మిషన్ భగీరథ ఇక్కడనే ఎందుకు చేయాలి? చెరువులు మరమ్మత్తు అన్ని కూడా మిషన్ కాకతీయ ద్వారా ఇక్కడనే ఎందుకు చేయాలి? అదేవిధంగా మత్స్యకారులకు ఉచితంగా చేప పిల్లలు ఈ రాష్ట్రంలోనే మరి మన ముఖ్యమంత్రి గారే చేయడం జరిగింది, అప్పుడున్న ముఖ్యమంత్రి. అదేవిధంగా గొల్ల కుర్మ సోదరులకు ఉచితంగా గొర్రెలు ఇచ్చి వాళ్ళను ప్రోత్సహించాలనేది కూడా ఈ రాష్ట్రంలో జరిగింది. ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు చూస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిండ్రు, మీ ఇంట్లోకి వెళ్ళి అయితే ఇస్తలేరు కదా, మీ జేబులకి వెళ్ళి ఇస్తలేరు కదా. మరి ఇయ్యనప్పుడు ఈ ఇచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో ఎందుకు ఆపుతున్నారో సమాధానం చెప్పాలి. ఇలా కేసీఆర్ గారు బయటకు వెళ్ళారు కాబట్టి ఇప్పుడు బస్ యాత్ర నడబట్టి ఓ పది రోజులు అవుతుంది. ఆయన ప్రజల పక్షాన నిలబడ్డాడు. ఎక్కడికి పోతే అక్కడ వేల కొద్ది మనుషులు వస్తున్నారు, ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. మరి మనం ఇష్టం వచ్చినట్టు చేస్తే కుదరదు. మొన్న ఏవైతే ఎండిపోయిన పంటలు ఉన్నాయో ఆ పంటలకు ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేసినటువంటి పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ. నేను సైతం నాతో పాటు వందల మంది ముప్పై ఆరు గంటల పాటు మన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పంట ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని ముప్పై ఆరు గంటల పాటు నిరసన దీక్ష చేయడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారి బస్ యాత్ర ప్రారంభం కాగానే ఇలా భయపడి మరి పదివేల రూపాయల సహకారం, అది కూడా పదిహేను వేల మందికి మాత్రమే. ఎండిపోయిన ఏమో ఇరవై లక్షల ఎకరాలు, వాళ్ళు ఇచ్చిన పైసలేమో పదిహేను వేల మందికి ఇచ్చిండ్రు.